నమస్తే, welcome to metro Udayam news. Medaram Sammakka Saralamma జాతరకు పోటెత్తుతున్న భక్తులు. ములుగు జిల్లా ఎస్ఎస్ తాడ్వాయి మండలం మేడారం సమ్మక్క సారలమ్మ ముందస్తు మొక్కల్లో భాగంగా భక్తులు వేల సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు భక్తుల రాకను దృష్టిలో పెట్టుకుని ప్రత్యేక సౌకర్యాలు కల్పించారు. అలాగే R&B, PR, దేవాదాయ శాఖ, ప్రభుత్వ ఆసుపత్రి తదితర శాఖల పనులు ముందస్తుగా ప్రారంభించి పురోగతిలో ఉన్నాయి. మిగతా శాఖల పనులు కూడా త్వరలో పూర్తి చేయడం జరుగుతుందని అధికారులు తెలిపారు.
భక్తులందరూ అమ్మవారిని దర్శించుకొని ఆ అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాం.
పారిశుద్ధ్యం మీద ఎలా అసలు మేడారంలో ఇప్పుడు పారిశుద్ధ్యం?
పారిశుద్ధ్యం పనులు కూడా ప్రత్యేకంగా జిల్లా పంచాయతీ అధికారి గారు, మళ్ళీ అలాగే జిల్లా యంత్రాంగం నుండి ఎక్కువ సంఖ్య లోపల పారిశుద్ధ్య కార్మికులను పెట్టి ఎప్పటికప్పుడు శుభ్రంగా చేస్తున్నారు. ఇంకా ముందస్తు వచ్చేటువంటి భక్తులకు కూడా ఎలాంటి అసౌకర్యం లేకుండా ఎక్కడెక్కడ శుభ్రం చేయడానికి పూర్తిగా నిమగ్నమై ఉన్నారు.
ప్లాస్టిక్ నియంత్రణ అని మొన్న
ప్లాస్టిక్ నియంత్రణ కూడా మేము విరివిగా మన PO గారు కానీ, కలెక్టర్ ఆఫీస్ నుండి కానీ, మన డిపార్ట్మెంట్ నుండి కానీ, వాణిజ్య సౌకర్య ఆ ప్లేస్ లోపల నుండి కానీ, భక్తుల లోపల తిరిగే షాపులలో తిరిగేసి ప్లాస్టిక్, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏదైతే ఉందో కంప్లీట్గా నిషేధింప చేయాలని రకరకాల కార్యక్రమాలు చేపడుతున్నాం. మేము ఆలయ దగ్గర కూడా భక్తులందరూ చెప్తున్నాం. ఈ ప్లాస్టిక్ నిషేధం కానీ, పర్యావరణాన్ని కాపాడడంలో కానీ అందరము పూర్తిగా ఈ భక్తులకు కావాల్సినటువంటి కానీ, విద్యుత్ అలంకరణ కానీ, రవాణా సౌకర్యం కానీ, త్రాగు మంచినీరు, వివిధ శాఖల తరఫున మన జిల్లా కలెక్టర్ గారు కానీ, పోలీస్ శాఖ వారు కానీ, అన్ని శాఖల సమన్వయంతో ఈ లక్షలాదిగా వచ్చేటువంటి భక్తులకు మౌలిక వసతులు కల్పించడం లోపల మేము ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టి ఆ కార్యక్రమాల నిర్వహణ లోపల నిమగ్నమై ఉన్నాం. దేవస్థానం నుండి ప్రత్యేకించి క్యూ లైన్లను ఏర్పాటు చేయడానికి, చలవ పందిర్లు వేయడానికి, విద్యుత్ అలంకరణ చేయడానికి ప్రత్యేక చర్యలు చేపడుతున్నాము. ఇవన్నీ ఇంకా దాదాపు ఒక 30 రోజుల సమయం మాత్రమే ఉన్నది. ఈ టైం లోపలే ఇంకా ఒక 10 రోజులలో అంటే 30 తారీఖు లోపు పనులని, శాశ్వత పనులన్నీ చేసి మిగతా టెంపరీ పనులు కూడా వెంటనే చేపట్టడానికి అన్ని ప్రణాళికలు చేస్తున్నాం. అందరూ అన్ని శాఖల ఉద్యోగస్తులు ఆయా కార్యక్రమాల లోపల నిమగ్నమై ఉన్నారు. ముందస్తుగా వచ్చేటువంటి భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా కార్యక్రమాలు, పర్యావరణ పరిరక్షణ కూడా అన్ని చర్యలు చేపడుతున్నారు.
వాటర్ విషయం జంపన్న వాగులో వాటర్ కొంచెం.
2024 మహాజాతరకి సుమారు 1,50,00,000 మంది భక్తులు వస్తారనే అంచనాతోటి ప్రభుత్వం నుండి, ప్రత్యేకించి జిల్లా యంత్రాంగము మరియు దేవాదాయ ధర్మాదాయ శాఖ తరపు నుండి పలు అభివృద్ధి కార్యక్రమాలు, భక్తులకు కావాల్సినటువంటి వసతులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ జాతర ఫిబ్రవరి 21న సారలమ్మ అమ్మవారు, గోవిందరాజు, పగిడిద్దరాజు వారు గద్దెపైకి వేంచేస్తారు. అలాగే 22వ తేదీన సమ్మక్క అమ్మవారు చిలకలగుట్ట నుండి గద్దెలపైకి వచ్చేస్తారు. 23వ తేదీన భక్తులు వారి యొక్క మొక్కుబడులను సమర్పించుకోవడానికి అమ్మవారిని సేవించేటువంటి అవకాశం ఉంటుంది. 24వ తేదీన దేవతలు తిరిగి వనప్రవేశం చేసేటువంటి కార్యక్రమము పూజారుల చేత నిర్వహించబడుతుంది. ఈ వచ్చేటువంటి 1,50,00,000 మంది.
ప్రధాన పూజారి మేడారం. మరి ఈరోజు చూసుకున్నట్లయితే ఆసియాలో అతిపెద్ద కండం జాతర మేడారం జాతర, మరి గిరిజన జాతర. ఇప్పటికే ముందస్తుగా కొన్ని లక్షల మంది వచ్చి ఈరోజు మొక్కులు సమర్పించుకోవడం జరిగింది. మరి ఈ జాతరలో అందరూ సక్సెస్ఫుల్ కావాలంటే ఒక టీం అనేది అవసరం. మరి జాతర కమిటీ ఇది కూడా 100% ఎస్టీ కోయలచే నిర్మితపడి ఉండాలి. ట్రస్ట్ బోర్డు చైర్మన్ కూడా కావచ్చు, అందులో ఉన్నటువంటి డైరెక్టర్లు అందరూ 10 మంది కూడా ఎస్టీ వాళ్ళే ఉండాలి. ఈ కోయ గిరిజన సంప్రదాయబద్ధంగా తెలిసినటువంటి వ్యక్తుల్నే ఈ కమిటీలో ఏర్పాటు చేయవలసిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
సౌకర్యాల గురించి అంటే బాగానే ఉన్నాయి, పర్లేదు, మంచిగానే ఉంది.
మీరు ఏం నుంచి వచ్చిండ్రు?
హైదరాబాద్ ఓల్డ్ సిటీ నుండి వచ్చాము.
మూడు బొగలం వచ్చినాం కలుసుకొని.
అంటే ఫస్ట్ టైమా అప్పటికి వస్తారా?
ఫస్ట్ టైం వచ్చాము.
ఫస్ట్ టైం వచ్చారు.
ఫస్ట్ టైం
ఈ అనుభూతి ఎట్లా అనిపిస్తుంది మీకు మేడారం రావడం?
బాగుంది.
ఇక్కడ లొకేషన్ ఇట్లా
మా మొక్కుండే బాబుకి ఇక్కడ మొక్కితే పుట్టాడు.
జంపాల వాగు వెళ్ళారా?
వెళ్ళాం.
అక్కడ ఎట్లా ఉంది వాతావరణం?
బాగుంది, వాటర్ ఫెసిలిటీ కూడా బాగుంది.
బాగుందా? అమ్మతో మాట్లాడు.
మొక్కుకోవాలి, మా అనుకూలంగా ఉండాలని మొక్కుకుంటాం.
నువ్వు ముందుకు రా.
అదే గవర్నమెంట్ చదువు చదువుతారు, గవర్నమెంట్ సీట్లు వచ్చి గవర్నమెంట్ జాబ్ కొట్టాలని సమ్మక్క సారలమ్మ దండం పెట్టుకోవడానికి వచ్చినాం.
అమ్మ నువ్వు
సూపర్ మాట.
ఉండాలి మరి ఆడపిల్లలు మాకు ఇద్దరు, సమ్మక్క సారలమ్మ దేవుని దయ వల్ల వాళ్ళు చదవాలి మంచిగా. అందరూ మా కుటుంబం ఎంతమంది వచ్చినా అందరం మంచిగా కష్టాలు సుఖాలు లేకుండా సంతోషంగా అందరం బతకాలని ఉన్నది మాకు కోరిక.
రైట్.
13 నుంచి వస్తున్నాను. ఇక్కడ వచ్చినప్పటి నుంచి నాకు చాలా బాగా అనిపిస్తుంది. మా మొక్కులన్నీ ఏవైతే కోరుకుంటానో అవన్నీ నెరవేరుతాయి. అమ్మవారు చాలా చాలా ప్రతిష్టాత్మకంగా ఉంటారు. నాకు ఎప్పుడొచ్చినా సంతృప్తిగా మంచిగా అనిపిస్తుంది ఇక్కడికి వచ్చినప్పుడల్లా.
నువ్వు 2013లో వచ్చినావు కదా, అప్పుడు చూసినప్పుడు ఇప్పుడు అమ్మవారు ఎలా ఉన్నారు, అప్పుడు వాతావరణం ఎలా ఉంది, ఇప్పుడు 2024 ఎలా ఉన్నది?
హ్మ్. అప్పటి నుంచి ఇప్పటికి చాలా డెవలప్‌మెంట్ అయింది. మధ్యలో మేము ఆహ్, చాలా ఫెసిలిటీస్‌కి ప్రాబ్లమ్స్ వస్తుండే అప్పుడు స్టార్టింగ్‌లో. కానీ ఇప్పుడు అన్నీ క్లియర్ అయినాయి. మంచిగా అన్నీ కొంచెం కొంచెం అన్నీ ఇంకా డెవలప్‌మెంట్ అయితుంది. కానీ ఇంకా చాలా కావాలి. ఇంకా ఎందుకంటే మొబైల్ నెట్‌వర్క్ ఉండదు సరిగ్గా. అండ్ వాటర్ ఫెసిలిటీస్, కరెంట్ ఊకే పోతుంది. ఇప్పుడు చూస్తున్నాం కదా! ఈరోజు మార్నింగ్ నుంచి వచ్చినాము. కరెంట్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి.
రావడం జరిగింది. ఎంతో సంతోషంగా సమ్మక్క తల్లిని దర్శించుకోవడం జరిగింది. చాలా బాగుంది ఇక్కడ. మంచి సౌకర్యాలు కూడా మంచిగా అందుబాటులోకి ఉన్నాయి. చాలా సంతోషంగా ఉంది.
ఎన్ని రోజుల నుంచి వచ్చినావు? ఎన్ని సంవత్సరాలు?
మేము ప్రతి 2 ఇయర్స్కి ఒకసారి వస్తూనే ఉంటామండి.
ఎలా అనిపిస్తుంది నీకు?
వచ్చి చాలా బాగుంది. పోయినసారి కంటే ఇప్పుడు మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. సంతోషం.
బాబు బరువు కోసం అని ఇవ్వడానికని వచ్చాము. అమ్మవారు మొక్కుకొని వచ్చాము. మొక్కులు నెరవేరుస్తుంది అమ్మ. అమ్మ దర్శనం కోసం వచ్చాము. చాలా సంతృప్తి, సంతోషంగా ఉంది.
మీరు ఎక్కడి నుంచి వచ్చిండ్రు?
We are from Hyderabad, Malkajgiri అండి.
ఎప్పటికి వస్తారా?
రెగ్యులర్ గా వస్తూ ఉంటామండి. ఎప్పటికి వస్తాం, దాదాపు 10 సంవత్సరాలుగా వస్తూనే ఉంటామండి.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు అంటే వస్తే ఎన్ని రోజులు ఉంటారు మీరు?
2-3 రోజులుగా ఉంటామండి.
2-3 రోజులు.
చాలా సంతోషం, అమ్మవారి దర్శనం చేసుకోవడము చాలా సంతృప్తిగా ఉందండి.
సౌకర్యాలు ఎట్లున్నాయి ఇక్కడ?
సౌకర్యాలు చాలా బాగున్నాయండి. సౌకర్యాలు ముందు కన్నా ఇప్పుడు మాత్రం సౌకర్యాలు చాలా బాగున్నాయి. ఈ విషయాన్ని ఒప్పుకోవచ్చండి. నిజంగా నిజంగా మేలుగా ఉన్నాయి. సౌకర్యాలు అంతా ఉన్నాయి, సదుపాయాలు బాగున్నాయి. ఇది వరకు చాలా ఇబ్బందులు పడ్డాము, ఇప్పుడు ఏ ఇబ్బందులు లేవండి. చాలా బాగుంది.
అమ్మని ఏమని మొక్కిళ్ళు?
అమ్మని ఏముంది, అందరినీ సంతోషంగా ఉంచాలి, మమ్మల్ని అందులో ఉంచాలని చెప్పడం, అంతకన్నా ఏం లేదు. అత్యాశలకు ఏమీ లేదండి అమ్మవారి దగ్గర మొక్కడం.
పేరు శ్యామ్ సార్.
మేడారంకి వచ్చారు కదా, ఎట్లా అనిపించింది?
అవును సార్, చాలా సంతోషంగా ఉంది సార్.
ఏమని మొక్కున్నారు అమ్మను?
మొత్తం అమ్మవారు ఏ అడిగినా మాకు అది ఇస్తాను సార్. మంచిగా జరుగుతుంది సార్.
ఇక్కడ సౌకర్యాలు ఎట్లున్నాయి?
బాగున్నాయి సార్.
ఇది ఎన్నోసార్లు మీరు ఇక్కడ రావడం ఎట్లా అనిపిస్తుంది మీకు?
మీరు 40 సంవత్సరాలు చేస్తాం సార్. మాకు ఆయన సంతోషంగా ఉంది సార్.
అప్పటికి ఇప్పటికి జాతర ఏ రకంగా అభివృద్ధి చెందింది?
బాగా మంచిగా ఉంది సార్.
సౌకర్యాలు బాగున్నాయా?
సౌకర్యాలు బాగున్నాయి సార్.
దర్శనం మంచి జరిగిందా?
మంచిగా జరిగింది సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ మీరు కోరుకున్న కోరికలు కోరుతున్నాయి?
40 సంవత్సరాల నుంచి వస్తాం సార్. అవుతుంది సార్.
అప్పటికి ఇప్పటికి ఎంత డెవలప్మెంట్ అయ్యింది? అప్పుడు మీరు చూసినప్పుడు?
అప్పుడు చిన్నప్పుడు మామూలుగా ఎడ్ల బళ్ళు గిడ్ల బళ్ళు అంటారు, అప్పుడు మా అట్లుండే సార్. ఇప్పుడు ఇంకా వాళ్ళు డెవలప్ అయింది, చాలా మంచిగా జరిగింది. రోడ్లు అన్ని రోడ్లు గేట్లు అన్ని సార్లు బాగున్నాయి.
కొంచెం పంపులు వస్తలేవు జంపన్న వాగుల పంపులు వచ్చేటట్టు పంపులు వస్తలేవు. జంపన్న వాగుల పంపులు వస్తలేవు స్నానాలు చేయడానికి. ఆడోళ్ళకి ఇట్లా కొద్దిగా ఇబ్బంది అవుతుంది. అది సౌకర్యం చేస్తే బాగుంటుంది.
ఇక్కడ.